ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెల పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఎవరికైనా వ్యక్తిగత జాతక పరిశీలన కావాలి అనుకుంటే స్క్రీన్లో ఉన్న నెంబర్ కంటాక్ట్ చేయవచ్చు. అలాగే జాతకం లేని వాళ్ళు, పుట్టిన డేట్ టైం లేని వాళ్ళు టారో రీడింగ్ ద్వారా తెలుసుకోవడం కోసం వ్యక్తిగతంగా సంప్రదిస్తే మంచిది. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాల చివరిలో చెప్తున్న పరిహార ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సామూహికంగా మన devaprasna కార్యాలు నిర్వహిస్తున్నాము. ప్రతి నెల రెండుసార్లు నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు జరుగుతాయి, నవగ్రహ మంత్ర హోమాలు, ప్రత్యేక హోమాలు అనేకం జరుగుతాయి. ఆ వివరాన్ని రాశి ఫలితాలు అయిన తర్వాత చివరిలో వీడియో అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. టెన్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. లవర్స్ కార్డు తీసుకుందాం. Wheel of fortune. కాలం ఎవరి కోసం ఆగదు అనే విషయం మీకు తెలుస్తుంది. కాలంలో మనం ఏం పొందాలి, ఏం పొందుతున్నాము, ఎలా జీవించాలి ఇవన్నీ తెలుసుకుంటారు. సుఖవంతమైన జీవితం కోసం ఏం చేయాలి అవన్నీ తెలుస్తాయి. ప్రశాంతంగా జీవించే ప్రయత్నం చేస్తారు. అనుకూలమైన కాలమే బాగుంటుంది. లోకం పోకడ, మనుషుల మనస్తత్వాలు ఇవన్నీ తెలుస్తూ ఉంటాయి. మనిషి జీవితంలో ఎన్ని రకాల సమస్యలు రావచ్చు, ప్రతి ఎన్ని రకాల సమస్యలకు మనం ఎన్ని రకాలుగా మనం ఎదుర్కోవచ్చు. ఈ అనుభవం మీకు వస్తుంది. ఫ్యామిలీ మెంబర్స్కి టాప్ ప్రయారిటీ ఇస్తారు. నేను, నా కుటుంబము, నా జీవితము అనే భావన బలపడి ఊరికి టైం వేస్ట్ చేసుకోకుండా మీకోసం మీరు జీవించడం ప్రాక్టీస్ చేస్తారు. అందరూ విజయం సాధిస్తారు. బాగుంటుంది. ప్రశాంతంగా లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. మధ్యలో చిన్న చిన్న చికాకులు ఉన్నప్పుడు కూడా ఓవరాల్గా మీకు నైంటీ పర్సెంట్ ఈ పదిహేను రోజులు బాగుంటుంది అని చెప్పవచ్చు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past three of pentacles, present tower, tower card ఇంకో కార్డు తీసుకోవాలి. Seven of cups, future page of cups. బాగుంది. గతంలో కొంత డిపెండెన్సీ, ఏదో ఒక కారణంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్ వాటిలో కొంచెం చిన్న చిన్న అప్పులు చేయడం, హ్యాండ్ లోన్స్ తీసుకోవడం, ప్రజెంట్లో వాస్తవంలోకి వస్తారు. మీకు ఫస్ట్ చెప్పాను కదా, మీకు ఎవరు మీ వాళ్ళు ఎవరు మీ వాళ్ళు కాదు, లోకం పోకుండా ఉంటే మీకు తెలుస్తూ ఉంటాయి. అలాగే మీకు వాస్తవం ఏంటి, మీకున్నది స్ట్రెంగ్త్, మీ స్ట్రెంగ్త్ వీక్నెస్, స్ట్రెంగ్త్ ఇంకా స్ట్రెంగ్త్ చేసుకోవాలి. వీక్నెస్ని చేయించడం అందరి వల్ల కాదు. స్ట్రెంగ్త్ని బలాన్ని ఇంకా పెంచుకోవచ్చు. బలం బలహీనత జయించాలనుకోవడం మూర్ఖత్వం, అంత ఈజీ కాదు బలహీనత జయించాలనుకోవడం. ఈ రకమైనటువంటి సక్సెస్ మీకు వస్తుంది. మీకు వాస్తవం తెలుసుకుంటారు, బాగుంటుంది. మీ శక్తి ప్రకారం మీరు నడుచుకునే ప్రయత్నం చేస్తారు. ఫ్యూచర్ కార్డులో పేజ్ ఆఫ్ కప్స్ బాగుంది. మీరు కార్యసిద్ధి ఉంటుంది. అన్ని రకాలుగా అనుకూల కాలం.
కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా సామాజికంగా. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంది. మీకు చెప్పాను కదా, లోకం పోకడ మనుషుల మనస్తత్వాలు తెలుసుకుంటారని. అందువల్ల ప్రపంచంలో ఎవరికి శత్రుత్వం మిత్రత్వం శాశ్వతం కాదు. అలాగే ఆ పడ్డవాడు చెడ్డవాడు కాదు. మాట అన్న మాట వెనక్కి తీసుకుని సారీ చెప్పి మళ్ళీ దాన్ని సర్దుకునే ప్రయత్నం చేయాలి. ఈ రకమైనవి ప్రయత్నాలు చేస్తే మీకు ఇబ్బందులు లేకుండా ఉంటాయి. తొందరపడద్దు, మాట జారద్దు, అనవసరంగా ఎవరన్నా మాట అంటే ఊరుకోవద్దు, తిరిగి అడగండి. అలాగే అనవసరమైన విషయాలు మీరు మాట జారద్దు, జాగ్రత్తగా ఉండండి. సామాజికంగా కూడా ఎవరు ఎంతవరకు లోకం స్వార్థంతో ఉంది, మన పెద్దగా పట్టించుకునే విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. కానీ జీవించాలి తప్పదు. మీకు నాలుగో వారం అంతా ప్రశాంతంగా ఉంటుంది. మొదటి మూడు వారాలు, మొదటి రెండో వారం, మూడో వారం మాత్రం కొంత వ్యతిరేకత ఉంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? హై ప్రెస్టర్స్, నోరు తెరిచి అడగాలి. మీకు శాలరీ హైక్ కానీ, ప్రమోషన్ కానీ, వర్క్ కానీ ఏదైనా కానీ మీరు చెయ్యని మిస్టేక్ అనవసరంగా మేము మాట్లాడుతూ అంటే ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పి అడగాలి. మొహమాటం వదలాలి, నోరు తెరిచి అడగాలి. అడగకపోతే అమ్మాయినే పెట్టదని సామెత గుర్తు తెచ్చుకోండి, గుర్తుపెట్టుకోండి. అడగాలి, ఏమీ భయపడద్దు, ధైర్యం తెచ్చుకోండి. మీకు ఏదైనా సమస్య ఎదుర్కొంటే సమస్య మీరు క్లియర్గా మీ మేనేజర్తో, మీ బాస్తో మీరు మాట్లాడుకోండి, ఇబ్బందులు లేకుండా చూసుకోండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, గట్టిగా ప్రయత్నం చేయరు మీరు. ఈ పదిహేను రోజులు పెద్దగా వర్కౌట్ అవ్వదు మీకు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? The world బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు చేసే వ్యాపారాలు, ఈ డెకరేషన్స్, మేకప్స్, బ్యూటీ పార్లర్స్ ఇలాంటివంటి ఏవైతే ఉంటాయో, ఈ మగ్గం వర్క్స్, ఈవెంట్ మేనేజ్మెంట్స్ వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది, అనుకూలమైన కాలం. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్ బాగుంటుంది. ఆర్థికంగా ఎటువంటి ప్రత్యేక సమస్యలు, ఇబ్బందులు ఏమి ఉండవు. ఆర్థికంగా బలంగానే ఉంటారు. రొటేషన్, క్యాష్ రొటేషన్ బాగా అవుతుంది. ఏదో రకంగా చేయి తిరుగుతూ ఉంటుంది మీకు. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? టెంపరెన్స్, ఏం పర్వాలేదు ఆరోగ్యపరంగా. ఏదైనా మాస్టర్ హెల్త్ చెక్ అనేది పెండింగ్ ఉండి చేయించుకోండి. డిలే చేయొద్దు, పోస్ట్ పోన్ చేయొద్దు. మెట్లు ఎక్కి దిగేటప్పుడు, వెహికల్ ఎక్కి దిగేటప్పుడు కేర్ఫుల్గా ఉండండి. ఈ వర్షాకాలంలో పడి దెబ్బలు తగులుతున్న అవకాశం కనబడుతోంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, ఊహించిన చిక్కులు, ఊహించిన సమస్య ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. చేసే పని పూర్తి దృష్టి కేంద్రీకరణ చేయకపోతే మాటలు పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖుల్లో మౌనంగా ఉండండి. అనవసర విషయాలు ఎందులో తలదూర్చొద్దు. ఎవరికి ఎలాంటి సలహాలు చెప్పొద్దు. మీ పని మీరు చేసుకోండి. ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉంటుందా? Page of pentacles. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? స్టార్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎంప్రెస్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Ace of pentacles. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Five of wands.
మగవారికి బాగుంటుంది, ఆర్థికంగా బలపడతారు, పుష్టి ఆర్థిక పుష్టి కలుగుతుంది, అనుకూల కాలం, ఏమి ఇబ్బందులు ప్రత్యేకంగా ఏమి ఉండవు. ఆడవారికి టైం కొంచెం వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. అనవసర విషయాలు తలదూర్చొద్దు. డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు, డబ్బులు ఎవరికైనా అప్పించేటప్పుడు ఒకటి రెండు సార్లు చేయండి. ఎవరికైనా డబ్బు అప్పిస్తే ఇంట్లో మీ హస్బెండ్కి పెళ్ళి అయితే, పెళ్ళి కాకపోతే అమ్మా నాన్నకి ఇన్ఫార్మ్ చేసి అప్పు ఇవ్వండి. షూరిటీ సంతకాలు, గ్యారంటీ సంతకాలు చేయడం కానీ ఇలాంటివి ఏమి చేయవద్దు. ఫైనాన్షియల్ మ్యాటర్లు చాలా కేర్ఫుల్గా ఉండండి. వైవాహిక జీవితంలో ఎలాంటి ఇబ్బందులు, చిక్కులు ఏమి ఉండవు. వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఏమైనా ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. అనుకూల కాలం, వైవాహిక జీవితం చాలా సూపర్ సూపర్గా ఉంటుంది. ఎటువంటి సమస్యలు, ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానపరంగా కూడా బాగుంటుంది. సంతాన శుభాలు కలుగుతాయి. సంతానపరమైన మంచి వార్తలు వింటారు. అలాగే సంతానం కూడా క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ, జాబ్ రావడం కానీ, పెళ్లి సెటిల్ అవ్వడం ఇలాంటివి అనేక శుభకార్యాలు జరుగుతాయి. సంతానం నుంచి కూడా మీకు చాలా బాగుంటుంది. మంచి పేరు గౌరవాలు వస్తాయి. విద్యార్థి పిల్లలకి కొంత అనవసర విషయాలు తలదూరుస్తారు. అనవసర విషయాలు తింటే తలదూర్చొద్దు. మౌనంగా ఉండండి. అనవసర విషయాలు తింటే తలదూర్చొద్దు. గొడవలు పెట్టుకోవద్దు. పది మంది పది సలహాలు ఇస్తారు. మీరు ఎన్ని సలహాలు పాటిస్తారు? అలాగే మీకు పది రకాల ఆలోచనలు వస్తాయి. ఏ ఆలోచనలు చేయగలుగుతారు? అందువల్ల నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచించేయండి, తొందరపడకండి. నక్షత్రాల వారికి తీసుకుంటే ధనిష్ట మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్ శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్ పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్ పర్సనల్ లైఫ్లో ముగ్గురికి బాగుంది. మీకు చెప్పిన మొట్టమొదటి ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తారని. అకస్మాత్తుగా ఆర్థిక లాభాలు కలుగుతాయి ధనిష్ట మూడు నాలుగు పాదాల వాళ్ళకి. ఉద్యోగంలో మార్పు కానీ, చాలా కలిసి ఫారిన్ ట్రావెలింగ్ కానీ పెండింగ్ ఉంటే అది వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే శతభిషం వాళ్ళకి కూడా వీళ్ళిద్దరికి కూడా చాలా మంచి అవకాశాలు రాబోతున్నాయి జీవితంలో. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు మార్పుల కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ ఫలిస్తాయి. చాలా చాలా అనుకూల వాతావరణం ఉంటుంది. చాలా బాగుంటుంది. పూర్వభద్ర వాళ్ళకి కూడా బాగుంటుంది. స్థిరమైన వృద్ధి ఉంటుంది. ప్రశాంతమైన జీవితం ఉంటుంది. ఎవరిని పట్టించుకోరు. మీకోసం మీరు జీవిస్తూ ఉంటారు. అదే మంచిది ఈ సమయంలో మీకు. మీకోసం మీరు జీవించండి. మీ ఆరోగ్యం కాపాడుకోండి. మీ డబ్బు ఖర్చు అవ్వకుండా చూసుకోండి. ప్రశాంతంగా మీ పనులు మీరు చేసుకోండి. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? ధనిష్ట వాళ్ళని ఏం పరిహారం చేయాలి? మూన్ చంద్రగ్రహాన్ని జపం చేయించుకోండి. చంద్రగ్రహానికి హోమం చేయించుకోండి. శతభిషం వాళ్ళు ఏం చేయాలి? Ten of pentacle, ten of swords ఇంకా తీసుకుందాం. నైట్ ఆఫ్ పెంటికల్స్ శివారాధన చేసుకోండి. స్వర్ణాకర్షణ భైరవ మంత్రం హోమం చేసుకోండి. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? టూ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. జడ్జిమెంట్ చంద్రగ్రహాన్ని జపం చేయించుకోండి, బాగుంటుంది. చంద్రగ్రహ హోమం చేయించుకోండి, అనుకూల వాతావరణం ఉంటుంది. ఈ నెలలో ఇరవై ఐదు తారీఖున ఈ సామూహిక పరిహారాన్ని మన devaprasna కార్యాలయం జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఉంటుంది, చూడండి. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో ఈ హోమాలు జరుగుతాయి. శుభం భూయాత్.